పూర్వకాలంలో అనేక మంది సిద్ధపురుషులు భవిష్యత్తులో జరగబోయే ఘటనల గురించి తమ దివ్య దృష్టితో ముందుగానే ఊహించి చెప్పారు. అలాంటి వారిలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చాలా గొప్పవారని చెప్పవచ్చు. మధ్యయుగంలో తెలుగునాట జీవించిన ఆయన తన దివ్య దృష్టితో ఎంతో మంది మన్ననలు పొందారు. ఆయన రచించిన కాలజ్ఞానంలో చెప్పిన ఎన్నో విషయాలు నిజం కావటంతో ప్రాచుర్యంలోకి వచ్చింది. ఆయన చెప్పిన ఎన్నో విషయాలు నేటికి కూడా జరుగుతూ వస్తున్నాయి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు భవిష్యత్తులో జరగబోయే విషయాలను ముందుగానే గ్రహించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపరిచారు. ప్రస్తుతం జరిగిన చాలా సంఘటనలను ఆయన ముందుగానే చెప్పడం జరిగింది. మరి ఆ సంఘటనలు ఏంటో తెలుసుకుందామా? వీరబ్రహ్మేంద్ర స్వామి పదిహేడవ శతాబ్దానికి చెందిన యోగి. పదహారు వందల ఎనిమిది పదహారు వందల తొంభై మూడు మధ్యకాలానికి చెందినవారు. ఆయన కులమతాలకు అతీతంగా ఎన్నో విషయాలు చెప్పిన దివ్య పురుషుడు. ఆయన చెప్పిన విషయాలు ఇప్పటికీ ఎన్నో జరిగాయి. నీళ్లతో విద్యుత్ దీపాలు వెలిగిస్తారు అని చెప్పారు. అంటే మనం జల విద్యుత్తుని ఉపయోగించి కరెంటు దీపాలను ఉపయోగిస్తున్నాం కదా, వాటి గురించి ఆయన ముందే ఊహించి కాలజ్ఞానంలో రాశారన్నమాట. అలాగే ఎద్దులు లేకుండా బండ్లు నడిపిస్తారని అని చెప్పారు. అంటే మనం ఎన్నో వాహనాలను నడుపుతున్నాం. కాశీపట్నం నలభై రోజుల పాటు పాడుబడుతుంది అని చెప్పారు. వీధి బొమ్మలు రంగులు పూసుకుని రాజ్యమేలుతారు. అంటే సినిమా యాక్టర్లు ఎంతోమంది రాజకీయాల్లోకి వస్తారని దాని అర్థమట. ఆయన చెప్పినట్టే ఎంతోమంది సినిమా యాక్టర్లు పాలిటిక్స్లోకి వచ్చారు, రాణిస్తున్నారు కూడా. రాచరికాలు, రాజుల రాజ్యాలు కూలిపోతాయి, ప్రభుత్వాలు ఏర్పడతాయని చెప్పారు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది అని చెప్పారు. అంటే ప్రపంచవ్యాప్తంగా చాలా జనాభా పెరుగుతోంది. దేవతా విగ్రహాలు దొంగలించబడతాయి. ఎన్నెన్నో కనిపెడతారు కానీ చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు అని కాలజ్ఞానంలో ఉందట. అది నిజమే కదా. చంద్రుడిపైకి ఎలా వెళ్లాలో తెలుసుకోగలుగుతున్నారు కానీ మనిషి శరీరంలో ప్రాణం ఏ చోట ఉందో, చావు ఎప్పుడు వస్తుందో, ప్రాణం ఎలా పోతుందో ఎవరూ చెప్పలేకపోతున్నారు. రావణ కాష్టంలో కల్లోలాలు రేగి దేశాన్ని అల్లకల్లోలపరుస్తాయి అని చెప్పారు. రావణ రాజ్యం అంటే శ్రీలంక. శ్రీలంకలో అనేక తీవ్రవాద ప్రాబల్యం ఏర్పడి అనేక నష్టాలు జరిగాయి. గట్టివాడైన పొట్టివాడు ఒకడు దేశాన్ని పాలిస్తారు అని చెప్పాడు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి అనుకోవచ్చు. కపట యోగులు చాలామంది పెరిగిపోతారు. వీరి వల్ల దేశానికి చాలా ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పారు. తిరుపతిలో శ్రీవారి కుడిభుజం పగులుతుంది అని చెప్పారు. ఈశాన్య దిక్కున విషవాయువుతో ఎంతోమంది చనిపోతారు అని ఆయన చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తన కాలజ్ఞానంలో చెప్పారు. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతూ పగలు లేచి నిలబడుతుందని, అలా ఏడెనిమిది సంవత్సరాలు ఉండి ఆ చెట్టు నశిస్తుందని, దాని తర్వాత నుంచి దేశంలో తీవ్ర కరువు ఏర్పడుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. ఈ కలియుగంలో ఐదు వేల తొంభై ఏడు సంవత్సరంలో ఎన్నో విశేషాలు జరుగుతాయని, రూపాయికి చిట్టెడు బియ్యం అమ్ముతారని తెలిపారు. ప్రజలంతా అరచి అరచి చస్తారని కాలజ్ఞానంలో పేర్కొన్నారు.
కలియుగం ఐదు వేల సంవత్సరాలు గడిచేసరికి గరిమిరెడ్డి అచ్చమ్మ వంశంలో ఎవరూ మిగలరు. ఆ వంశానికి ఆస్తి అయిన గోవులలో ఒక్క గోవు కూడా మిగలదు అని అన్నారు. బనగానపల్లె నవాబు పాలన కూడా క్రమంగా నాశనమవుతుందని, అతనికి వచ్చే ఆదాయం క్షీణిస్తుందని తెలిపారు. కరోనా మనకు ఇప్పుడు తెలుసు కానీ బ్రహ్మంగారు అప్పట్లోనే దాని గురించి కాలజ్ఞానంలో ప్రస్తావించారు. ఈశాన్య దిక్కున విషగాలి పుట్టేను, కోరంకియను జబ్బు కోటి మందికి తగిలి కోడిలాగా తూగిసచ్చేరయా శివ అని కాలజ్ఞానంలో ఉందని అంటుంటారు చరిత్రకారులు. అప్పట్లో బ్రహ్మంగారు చెప్పిన కోరంకి ఇప్పుడు చైనా కరోనా వైరస్ ఒకటే అని, అందుకే కరోనాతో అంతమంది చనిపోయారని అంటారు. చైనా కూడా భారత్కు ఇంచుమించు ఈశాన్య దిక్కులోనే ఉంటుంది. కాబట్టి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన కోరంకి అనే జబ్బు ఇప్పటి కరోనా వైరస్ రెండూ ఒకటే అంటారు. ఇవే కాకుండా కాలజ్ఞానంలో మరెన్నో రాశారు. పలు వ్యాధుల ప్రస్తావన ఉంది. వేప చెట్టుకు చామంతులు పుయ్యటం, కడుపులో మంటలు పుట్టడం వంటి ఎన్నో వాటి గురించి రాశారు. అంతేకాకుండా యాగంటి బసవన్న రంకెవేస్తాడు అని చెప్పారు. ఆ శబ్దం విన్న వాళ్లు చనిపోతారని, కట్టుబాటులు మరిచి ఆచారాలు వదిలేసి విచ్చలవిడిగా మనుషులు తిరుగుతారని, తీవ్ర కరువు కాటకాలతో మనుషులు చనిపోతారని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రకృతి విలయ తాండవం చేస్తుందని చెప్పారట. ఇది పక్కన పెడితే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో పవన్ కళ్యాణ్ సీఎం అవుతారని పరోక్షంగా చెప్పారని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలోనే ప్రస్తావించారంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ధరణిలో సిద్ధార్థి సంవత్సరంబున తెలుగు రాష్ట్రమున పవనుడొచ్చేనాయా, రాజవారసత్వము నశించినయా, ప్రజారాజ్యము విలుసిల్లునయా, తప్పదు నా మాట నమ్మండయా అని బ్రహ్మంగారు చెప్పారని ట్విట్టర్లో తెగ షేర్ చేస్తున్నారు. దీంతో తెలుగు సంవత్సరాల్లో సిద్ధార్థి ఎప్పుడొస్తుందోనని జనసైనికులు తెగ వెతికేస్తున్నారు. పంతొమ్మిది వందల పంతొమ్మిది, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, రెండు వేల ఇరవై తొమ్మిది, రెండు వేల తొంభై తొమ్మిదిలో సిద్ధార్థీనామ సంవత్సరం వస్తుందని కొందరు వికీపీడియా లింకును షేర్ చేశారు. వచ్చే ఎన్నికల్లో జనసేన అధికారంలోకి వస్తుందని, ఒకవేళ కుదరని పక్షంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం ఖచ్చితంగా తమదేనని జనసైనికులు బలంగా నమ్ముతున్నారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏపీ రాజకీయాల్లో భారీ మార్పులే జరగనున్నాయని అందరూ అభిప్రాయపడుతున్నారు. బ్రహ్మంగారు చెప్పినట్టు ఎన్నో విషయాలు జరిగాయి. మరి రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయన చెప్పినట్టే ప్రకృతి విలయతాండవం చేయనుందా అని అందరూ భయపడుతున్నారు.